మరి ఈ సన్మాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి జక్రాన్పల్లి పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఈరోజు గర్వించదగ్గ విషయం ఏమంటే, మరి సాఫ్ట్ బాల్ క్రీడలో మరి జాతీయ స్థాయిలో ఈరోజు మన గ్రామానికి చెందిన, మన మండల కేంద్రానికి చెందిన, మన జక్రాన్పల్లి గ్రామానికి చెందిన మరి గన్న లక్ష్మణ్ మీ అందరికీ సుపరిచితమే, కాంగ్రెస్ నాయకులు, వారి కూతురు ఈరోజు జాతీయ స్థాయిలో ఈరోజు పార్టిసిపేషన్ చేసిందంటే చాలా గర్వకారణం. ఈరోజు మన గ్రామానికే మంచి పేరు తీసుకొచ్చింది. జాతీయ స్థాయిలో పార్టిసిపేట్ చేయడం అనేది not a joke, ఇది చాలా కృషి ఉండాలా. అలాగే ఆ కృషి వెనుక వాళ్ళకి సంబంధించినటువంటి పీఈటీ మన గంగమోహన్ సార్ గారు చాలా కృషి చేసారు. చాలాసార్లు నేను జ్ఞాపకం చేసుకున్నాం, నేను లక్ష్మణ్. మరి సారు ఒక ప్రోత్సాహంతో ఈరోజు జాతీయ స్థాయిలో పాల్గొనడం అనేది చాలా గర్వకారణం, మన ఊరికే ఒక గొప్ప పేరు. అలాగే మునుముందు అంతర్జాతీయ స్థాయిలోకి వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ ఆమెకు బ్లెస్సింగ్స్ ఇస్తూ ఈ కార్యక్రమానికి పిలిచినటువంటి నా నాకు ప్రతి ఒక్కరికి నమస్కారం తెలిపేస్తూ ఈ ఇంటర్వ్యూ ముగిస్తున్నాను. Thank you.
మా రాష్ట్ర నాయకురాలు ప్రియాంక ప్రియాంక గాంధీ పుట్టినరోజు సందర్భంగా మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలని మేము మా జక్రాన్పల్లి మా ఫ్రెండ్ లక్ష్మణ్ వాళ్ళ కూతురు మొన్న నిర్వహించిన జమ్మూ కాశ్మీర్లో నిర్వహించినటువంటి జాతీయ స్థాయి సాఫ్ట్బాల్ పోటీలలో జట్టు విజయానికి మొట్టమొదటి నుండి ఆ జట్టును విజయం వైపు నడిపించినట్టు వర్షిణిని శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అలాగే వర్షిణి ముందు ముందు చదువుతో పాటు క్రీడల్లో కూడా ముందుండాలని తెలియజేస్తూ, ఇప్పుడు రాబోయే గత నెలలో ప్రకటిస్తారు. ఆల్రెడీ ప్రాబుల్స్లో ఇండియా ప్రాబుల్స్లో పేరుంది అమ్మాయిది. ఆల్రెడీ మన ఊరు నుండి పద్మారావు వాళ్ళ పాప అర్చన అనే అమ్మాయి ఇండియాకి ఆడింది. ఆల్రెడీ పోస్టల్ డిపార్ట్మెంట్లో గవర్నమెంట్ జాబ్ వచ్చింది. అమ్మాయి కూడా హైదరాబాద్లో జాబ్ చేస్తుంది. ఈ వర్షిని కూడా ఇండియా ఆడి మరి జాబు సంపాదించాలని ఆ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ప్రియాంక గాంధీ జన్మదిన వేడుకలు అంబేద్కర్ విగ్రహం దగ్గర నిర్వహించుకోవడం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది.
జమ్మూ కాశ్మీర్ రాష్ట్రం జమ్మూలో జరిగిన ముప్పై ఏడవ జాతీయ సబ్ జూనియర్ పోటీల్లో మన తెలంగాణ రాష్ట్ర జట్టు తరపున మన నిజామాబాద్ జిల్లా నుంచి ఆరు మంది క్రీడా ఆరుగురు క్రీడాకారులు పాల్గొనడం జరిగింది. ఆరుగురు క్రీడాకారులు కూడా సాంఘిక సంక్షేమ పాఠశాల క్రీడాకారులు. వీరిలో మరి మన రాష్ట్ర జట్టు మొదటి స్థానం రావడానికి కీలక పాత్ర పోషించినటువంటి మన గ్రామ లక్ష్మణ్ మరి జోష్ణల కూతురు వర్షిని, మరి అలాగే ప్రాబబుల్స్ కూడా ఎంపిక కావడం జరిగింది. ప్రాబబుల్స్ దాదాపుగా రెండు క్యాంపులు అవుతాయి. ఆ రెండు క్యాంపుల్లో కనుక ఫైనలిస్టులు అవుతే అంతర్జాతీయ పోటీల్లో కూడా మన గ్రామం నుంచి పాల్గొనబోతుంది. గతంలో మన పైడి పద్మారావు కూతురు అర్చన పాల్గొనడం జరిగింది జూనియర్ ఏషియన్ ఛాంపియన్షిప్లో. ఆ ఆ సర్టిఫికేట్తోనే మరి పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం రావడం జరిగింది. భవిష్యత్తులో కూడా వర్షిని కూడా మరి ఇంకా పై స్థాయిలో రా మన రాణించి మన గ్రామానికి మంచి పేరు తీసుకొస్తా అని చెప్పేసి, అలాగే మా అసోసియేషన్ కూడా మంచి పేరు తీసుకొస్తా అని చెప్పేసి కోరుచున్నాం.